news arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు ఈరోజు మేదరమెట్లలో జరిగే సిద్ధం సభకు దొనకొండ మండలం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా భారీగా తరలి వెళ్లారు. దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు దొనకొండ మండలంలోని పలువురు నాయకుల ఆధ్వర్యంలో జగనన్న సభకు నేను సిద్ధమంటూ భారీగా తరలి వెళ్లారు.
ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది.
మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శివన్న నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శివన్న నాయకత్వం.
రాలేదు. జగన్ గారు గెలవటానికి కారణాలు చాలా ఉన్నాయి. నవరత్నాలు, నాడు నేడు, విద్య, వైద్యం, అమ్మఒడి, పెన్షన్, వెయ్యి రూపాయల పెన్షన్ మూడు వేలు తీసుకురావడం, రైతు భరోసా, అడిగిన వాళ్ళందరికీ పార్టీలు చూడకుండా ఆ పార్టీ ఈ పార్టీలు చూడకుండా పెన్షన్లు, బిల్డింగ్లు, సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తూ పోతుంది. కాబట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులం వాళ్ళు అందరూ ఓట్లు వేయటానికి జగనే కావాలని ఓట్లు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సభను జయప్రదం చేయడానికి కూడా పోతున్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గెలవడానికి. జగన్ చంద్రబాబు నాయుడు భయపడి పొత్తులకు పాదేయపడి బీజేపీ జనసేన పొత్తులు పెట్టుకొని పొత్తులు పెట్టుకొని ఎన్నికల్లో పోటీ చేయడానికి వస్తుండు. ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా వస్తాడు, సింహం సింగిల్ గా వస్తుంది. One seventy five one seventy five గెలిచి తీరుతాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తాడని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై జగన్!
జగన్మోహన్ రెడ్డి గెలుపు, జగన్మోహన్ రెడ్డి గెలుపు, శివన్న గెలుపు.
పాఠశాల తీరును మార్చి పల్లెకు పాఠం నేర్పావు. సచివాలయాల వ్యవస్థ తెచ్చి పాలన ప్రజలకు చేర్చావు. వాలంటీర్ల వ్యవస్థతోటి యువతకు అండగా నిలిచావు. రైతు భరోసా కేంద్రం తెచ్చి రైతుకు మార్గం అయ్యావు. పేద బిడ్డకు చదువే ధ్యేయంగా సాయం అందించావు. అవ్వదాతల నవ్వే కోరక పెన్షన్ నే పెంచావు. నువ్వు చెప్పిందే చేశావు, అందుకే ఇంట బయట ఒకటే మాట. పెట్టు ఫ్యాను. గిర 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 తిరిగే ఫ్యాన్ ఇది, జర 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 జోరే పెంచురా. కంటి వెలుగు సూపర్ హిట్, కాపు నేస్తం సూపర్ హిట్, పేదలకిల్లు సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్, వైఎస్ ఆసర సూపర్ హిట్, గోరు ముద్ద సూపర్ హిట్, విద్యా దీవెన సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్, కంటి వెలుగు సూపర్ హిట్, కాపు నేస్తం సూపర్ హిట్.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.